PeddaBalaSikshaకు స్వాగతం. Visakha నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం Visakha పదహారవ నక్షత్రం. Visakha నక్షత్రం గురుగ్రహ నక్షత్రం. ఈ Visakha నక్షత్రానికి అధిపతి ఇంద్రుడు అగ్ని, రాసాధిపతి కుజుడు. ఈ Visakha నక్షత్రం రాక్షసగణ నక్షత్రం. జంతువు పులి. ఈ Visakha నక్షత్రంలో జన్మించిన వారికి గురుదశతో జీవితం మొదలవుతుంది. దీనివల్ల బాల్యం సుఖవంతంగా సాగుతుంది. అందువల్ల వీరు అత్యంత గారాబంగా బాల్యాన్ని కొనసాగిస్తారు. వీరికి మొండితనం అధికం. వీరు అనుకున్నది వెంటనే అమలు చేస్తారు. వీరికి సలహాలు ఇచ్చి వీరిని మార్చడం అసాధ్యం. వీరి శత్రువులకు సహాయం చేసి తరువాత వారి నుండే సమస్యలు ఎదుర్కొంటారు. వైద్య, వ్యాపార రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. అలాగే వీరు రాజకీయంలో ఉన్నత పదవులను చేపడతారు. వీరికి స్నేహితులు మంచి సలహాలను ఇచ్చి ప్రోత్సహిస్తారు. అలాగే భార్య సహకారం ద్వారా బాగా రాణిస్తారు. వీరికి పెద్దల నుంచి స్థిరాస్తులు లభిస్తాయి. వీరు సొంతంగా ఇంకా అధిక స్థిరాస్తులను సంపాదిస్తారు. సాంకేతిక రంగాలలో ప్రవేశించి అందులోనూ విజయం సాధిస్తారు. సంతానం ద్వారా వీరికి ఖ్యాతి లభిస్తుంది. అలాగే వీరు వివిధ భాషలను నేర్చుకుంటారు. వీరు మూఢనమ్మకాలను విశ్వసించి మోసపోతారు. వీరిది కఠినమైన మనస్తత్వం. వీరు చదివిన చదువుకు చేసే ఉద్యోగానికి సంబంధం ఉండదు. అలాగే వీరికి ఉద్యోగరీత్యా బదిలీలు అధికం. రాజకీయ నాయకులతో జాగ్రత్తగా మెలగాలి, లేదంటే ప్రమాదంలో చిక్కుకుంటారు. వీరికి ఇంటిలో వారి మీద తప్ప బయటి వారితో సత్సంబంధాలు తక్కువ. అలాగే వీరు వృద్ధాప్యంలో సంతోషంగా గడుపుతారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.